అమ్మా ఎవరికైనా విన్నపమమ్మా, ఈ ఎరుకల సాని మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండమ్మా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ. అమ్మ ఎరుకల సాని, ఈ పుణ్య దంపతులు గణపతి నవరాత్రి మహోత్సవములలో ఈ వెంకటేశ్వర గానామృత కళ్యాణం చేయ తలపెట్టారు తల్లి. ఇవాళ గురువారం రోజున వేస్తారము చక్కగా స్వామివారి ఆశీస్సుల కోసము గానామృత కళ్యాణం జరుపుకుంటూ గానామృతం జరుపుకుంటూ కళ్యాణం కూడా చేయ తలపెట్టారు తల్లి పుణ్య దంపతులు. ఈ పుణ్య దంపతులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
పిల్లలు చోటు చెప్పించుకున్న పిల్లలకి ఏం కావాలమ్మా? ఉద్యోగాల, బా పెళ్ళిళ్ళ, చదువులా? సరస్వతి మాత కటాక్షముతో ఎరుగు చెప్పించుకున్న ఆడపిల్లలకి సరస్వతి మాత కటాక్షముతో విద్యా బుద్ధులు సరస్వతి మాత ఎంతో ఉన్నత స్థితికి చేర్చే విద్యను ప్రసాదించుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన అమ్మ మీ పేరేంటమ్మా? సుభాషిణి గారికి. సుభాషిణి మీరేగా? ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన సుభాషిణి లాంటి వాళ్ళకి స్వామివారి ఎల్లవేళలా కాపాడి రక్షించి శుభాశీస్సులు అందజేయుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
రెండు చేతులు
ఒకలామ అంటే ఏంటండి మరి మంచి చెడు తెలుసుకునే కదా ఇస్తాము. ఆ అమ్మగారు వచ్చేసి మా శ్రీనివాసుడు ఉన్నాడు, మీ పద్మావతి దేవిని ఇచ్చేస్తారా అనగానే మనం వెంటనే ఇవ్వలేం కదా. అసలే ఆడపిల్ల తల్లిదండ్రులు ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్ ఉందమ్మా, ఎన్ని సందేహాలు తీర్చుకొని ఎన్నో రకాలుగా ఎంక్వైరీలు చేసుకొని కదా ఇస్తారు. మనము మరి మన పద్మావతి దేవికి పద్మావతి దేవిని ఇవ్వటానికి మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట. ఒకసారి ఆ అమ్మగారిని అడిగి తెలుసుకుందాము. ముందుగా వకుళమాత స్థానంలో వచ్చిన అమ్మగారికి ఒకసారి వందనాలు చెప్పుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
అమ్మా, మా శ్రీనివాసు నలుపు కాదమ్మా, నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లో లోకాలనేలే అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న ప్రబల కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ, ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తెచ్చే భగవాన్. అమ్మా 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 పిలిస్తే చాలమ్మా, జగన్నాథ అని పిలిచినా చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తెచ్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా వాళ్ళకేం ఆలోచన లేవమ్మా, మాకున్నాయి.
అమ్మా మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు వద్దమ్మా. పద్నాలుగు లోకాలే మా అబ్బాయి. మీకేం మీ అమ్మాయి పద్నాలుగు లోకాలకి అధిపతిరాలు అవుతుంది. దాంట్లో ఏం ఆలోచించాల్సిన పని లేదు. పద్నాలుగు లోకాలకి తగినట్లుగా మీ అమ్మాయికి చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకొని, పుట్టింటి సారి ఘనంగా పెట్టుకొని, అంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించండి.
చాలా అమ్మా. అలాగే తల్లి.
చాలా అంటే మాకేం వద్దమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి.
అమ్మా అంతే కదమ్మా,
చక్కగా పుట్టింటి వారు ఇచ్చారు, మా పుట్టింటి వారు ఇచ్చారని చెప్పి చెప్పుకుంటూ రోజు మార్చుకొని ఏడు వారాలు నగలు మార్చుకుంటూ ఉంటుంది.
మా అమ్మాయికి మేము పెడ
ఆడపిల్లలకి ఆడపిల్లలకి పుట్టింటి వారు పెట్టారంటే ఎంతో గొప్పగా చెప్పుకుంటాం అలవాటు.
అంతే కదమ్మా, మా అమ్మాయికి మనం ఇస్తాము, అవి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంటాయి, వాళ్ళకి సంతోషం మనకి సంతోషం తల్లి. అమ్మ మరి మనం మీ శ్రీనివాసుడు నల్లని వాడని అడిగాము. మా శ్రీనివాసుడు నల్లని వాడు కాదమ్మా, నీలమేఘ శ్యాముడు అని ఎంతో చక్కగా వర్ణించి వివరంగా చెప్పారు. అలాగే మీకు ఆస్తిపాస్తులు ఏమి ఉన్నాయి అని అడిగాము. పద్నాలుగు లోకాలు కూడా మావే ఉన్న మావే తల్లి అని చక్కగా చెప్పారు. ఆ పద్నాలుగు లోకాలు కూడా మన పద్మావతి దేవి అధిపతిరాలు అవుతుందని చెప్పారు. దానికి మించింది ఇంకేముంది తల్లి, చాలా సంతోషం. మరి అలాగే వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం రెండు మాటల్లో చెప్పుకుందామమ్మా. అమ్మా మా పద్మావతిది చంద్రబింబం వంటి ముఖ వచ్చేసు, చంద్రుని తేజస్సు కలిగినది, చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తులతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలను వసిగే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. మీరు గుర్తు చేసినా చేయకపోయినా ఆకాశమంత పందిరి వేసి, భూదేవి అంత అడుగు వేసి, అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణమును జరిపించుటకు మీ అందరి తరపు నుంచి చెప్పలేనంత సంతోషంగా ఒప్పుకుంటున్నామమ్మా.
కొంచెం లెగుస్తావా? కూరగాయలు తీసుకెళ్ళాలి. కొంచెం దారి.
ఏడుకొండల వాడ.